ఆషాఢ మాసంలో విశేషమైన శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శ్రీ సంతోషిమాత దేవాలయం గురువారం 8వ రోజు ఉన్మంత వారాహిదేవిగా అమ్మవారు పూజలు అందుకుంది. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు బట్టారం వంశీకృష్ణ శర్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నవరాత్రుల్లో విశేషంగా ప్రత్యేకంగా ఎరుపు పుష్పాలతో అర్చనలు నిర్వహించారు. ఆషాఢ మాసంలో విశేషమైన శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శ్రీ సంతోషిమాత దేవాలయం గురువారం 8వ రోజు ఉన్మంత వారాహిదేవిగా అమ్మవారు పూజలు అందుకుంది. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు బట్టారం వంశీకృష్ణ శర్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నవరాత్రుల్లో విశేషంగా ప్రత్యేకంగా ఎరుపు పుష్పాలతో అర్చనలు నిర్వహించారు. ఉన్మంత వారాహిదేవి అమ్మవారి విశిష్టత భక్తులకు తెలియజేశారు. పూజల అనంతరం మహిళలు హారతులు ఇస్తూ అమ్మవారికి కీర్తిస్తూ పాటలు పాడారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అధ్యక్షులు నూకా వెంకటేశం గుప్తా, ప్రధాన కార్యదర్శి బ్రాహ్మణులపల్లి మురళీధర్, కమిటీ సభ్యులు బజ్జూరి శ్రీనివాసు, దేవాలయ మేనేజర్ బచ్చు పురుషోత్తం, దేవాలయ క్లర్క్ దూల్సోజ్ జలంధర్, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.